Hi hello viewers, welcome to Aakasham News. Big breaking news చూసుకుంటున్నాం. మహిళలకు ఫ్రీ బస్ జర్నీ, ప్రతిరోజు 10 కోట్ల విలువైన జీరో టికెట్లు జారీ అంట. చూడండి, మహాలక్ష్మి పథకం కింద ప్రతిరోజు దాదాపు 27 లక్షల మంది మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణాన్ని ఉపయోగించుకుంటున్నారని ఆర్టీసీ అధికారులు తెలిపారంట. సుమారు 27 లక్షల మంది మహిళలు ఉపయోగించుకుంటున్నారంట. రోజుకు 10 కోట్ల విలువైన జీరో టికెట్లు జారీ చేస్తున్నట్లు వెల్లడించారు. రోజుకు 10 కోట్లు అవుతున్నాయంట. మహిళలకు బస్ ఫ్రీ జర్నీ, రోజుకి 20 లక్షల మంది ప్రయాణం, 10 కోట్ల విలువైన టికెట్లు జారీ అంట. మొత్తం చూడండి, డైలీ రోజుకి 10 కోట్లు వస్తుందంట మినిమం జీరో టికెట్లు. సుమారు 27 లక్షల మంది మహిళలు ప్రయాణిస్తున్నారంట. చూడండి, డైలీ 10 కోట్లు. తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఫ్రీ బస్ జర్నీ సౌకర్యం కల్పించిన సంగతి అందరికీ తెలిసింది. అవును, డిసెంబర్ 9 నుంచి పథకం ప్రారంభం కాగా మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా జీరో టికెట్ తీసుకుని బస్సులు ఉచితంగా ప్రయాణిస్తున్నారు. ఈ పథకం అమలు తీరు తెన్నులపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సెక్రటరియట్ల అధికారులతో సమీక్ష నిర్వహించారంట. వాళ్ళిద్దరు టీఎస్ఆర్టీసీ ఆర్థిక పరమైన అంశాలు, మహాలక్ష్మి పథకం అమలు తీరు, ప్రభుత్వ ఆర్థిక సహాయం తదితర విషయాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సంస్థ ఉన్నతాధికారులకు, మంత్రులకు వివరించారంట. మొత్తానికి ఏంటంటే సెక్రటరియట్ లో మొత్తం పొన్నం ప్రభాకర్ గారు, భట్టి విక్రమార్క గారు వీళ్ళందరూ కూర్చుని అధికారులతో సమీక్షించారంటే ఏం జరుగుతుంది ఏంటో. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు సౌకర్య పథకాన్ని విజయవంతంగా అమలు చేస్తున్న టీఎస్ఆర్టీసీ సిబ్బంది అధికారులను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అభినందించారు. ఈ స్కీమ్ కింద ఇప్పటి వరకు 6.50 కోట్ల మంది మహిళలు ప్రయాణాలు సాగించడం గొప్ప విషయం అని తెలిపారంట. చూడండి, ఈ పథకాన్ని ఇలానే ప్రశాంత వాతావరణం అమలయ్యేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఎక్కడ ప్రశాంతం అని కొన్ని చోట్ల కొట్టుకుని చచ్చిపోతున్నారు, జుట్లు ఇరిచేసుకుంటున్నారు, బట్టలు చింపేసుకుంటున్నారు, నానా గగ్గోలు చేస్తున్నారు. టీఎస్ఆర్టీసీకి ఆర్థిక శాఖ తరపున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామన్నారు. నిర్వహణ వ్యయం మేరకు కావాల్సిన నిధులకు సంస్థ సమకూర్చాలని ఆర్థిక శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చామని తెలిపారంట. సిబ్బందికి రావాల్సిన బకాయిలు, సంస్థ అప్పులు, పీఎఫ్, సిసిఎస్ ఇతర సెటిల్మెంట్లకు సంబంధించిన నిధులపై సమీక్షించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ప్రత్యామ్నాయ ఆదాయ మార్గాలపై సంస్థ దృష్టి పెట్టి నిర్వహణ సామర్థ్యాన్ని పెంచుకోవాలని అధికారులకు సూచించారంట. మహాలక్ష్మి పథకం కింద ప్రతిరోజు సగటున 20 లక్షల మంది మహిళలు ప్రయాణిస్తున్నారని, దాదాపు 10 కోట్ల విలువైన జీరో టికెట్లను మంజూరు చేస్తున్నారని ఆర్టీసీ ఉన్నతాధికారులు తెలిపారు. రోజువారీ నిర్వహణకు అవసరమైన నిధులను ప్రభుత్వం సమకూరుస్తుందని ఉప ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. మొత్తానికి ఏదైతే హామీ ఇచ్చారంటే ఉప ముఖ్యమంత్రి గారు, అలా ఉండాలి. ఒక గత ప్రభుత్వంలో చూసుకున్నాం, ఒకడు మాట్లాడు, ప్రెస్ ముందరకు రాడు, భజన బ్యాచ్. ఇది చూడండి, ప్రజాప్రభుత్వం అంటే ఇలా ఉండాలి. రివ్యూలు, మీటింగ్లు, వీళ్ళు ఉరుకుతున్నారు, జనాలు ఉరికిస్తున్నారు, అధికారులను కూడా ఉరికిస్తున్నారు. అలా ఉండాలి. మళ్ళీ ఉరికిస్తున్నారంటే ఏదో అనుకుంటారేమో, అభివృద్ధి పదంలో పరిగెడుతున్నారని చెప్తున్నాను నేను.
ఆర్టీసీ ప్రజల సంస్థ అని దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సంస్థను బలోపేతం చేయడానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రత్యామ్నాయ ఆదాయ మార్గాలపై సంస్థ ఆలోచిస్తుందని, టికెట్ ఆదాయం పైన కాకుండా లాజిస్టిక్స్, కమర్షియల్ తదితర టికెట్ ఇతర ఆదాయంపై సంస్థ దృష్టి పెట్టిందని మొత్తానికి అయితే తెలిపారంట పొన్నం ప్రభాకర్ గారు ప్రెస్ మీట్ పెట్టి. మొత్తానికి ఏంటంటే ఆర్టీసీలో డైలీ రోజుకి సగటున 27 లక్షల మంది మహిళలు ప్రయాణిస్తున్నారంటే సుమారు 10 కోట్లు అవుతుందంటే. దీని మీద రివ్యూ పెట్టారు. ఎవరు అధైర్యపడకండి, మీకు రావాల్సిన బకాయిలు మేము చూసుకుంటాం, మొత్తం సిసిఎస్ కానీ పిఎఫ్ కానీ ఇవి కానీ మొత్తం మేము చూసుకుంటామని రివ్యూ మీటింగ్ లో భట్టి విక్రమార్క గారు మళ్ళీ అలానే మంత్రి పొన్నం ప్రభాకర్ గారు హామీ ఇచ్చారంట. దీంతో సగటున ఆడవాళ్ళు బయటకు వచ్చి మంచిగా జర్నీ చేస్తున్నారు. దీన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా చేసుకోండి అని వాళ్ళు తెలుపుతున్నారు. మొత్తానికి అయితే ఈ స్కీమ్ అయితే బాగుంది. కొన్ని కొన్ని బస్సులు ఆక్యుపెన్సీ కూడా పెంచాను సార్. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే బస్సు ఆక్యుపెన్సీని పెంచండి, ఎందుకంటే అక్కడ జెంట్స్ టికెట్ కొనుక్కొని కూర్చుంటున్నారు. సో ప్లేసెస్ సరిపోవట్లేదు, కొట్లాట్లు అవుతున్నాయి. కొంచెం వీటి మీద రివ్యూ సాధించి మీరు కూడా జనానికి ఏదైతే ఉపయోగపడుతుందో అలాంటివి పెట్టి మీరు కూడా కొంచెం బస్సు ఆక్యుపెన్సీని పెంచుతారని ఆశిస్తున్నాను. కానీ మొత్తంగా అయితే మీ రివ్యూ అయితే చాలా బాగుంది, అద్భుతం, సూపర్. ఇలానే కొత్త కొత్త నిర్ణయాలతో మీ ప్రభుత్వం మంచి చర్యలు తీసుకుంటుందని భావిస్తున్నాం. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.